నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఈసారి లక్ష మెజారిటీతో గెలవబోతున్నారని అక్కడ ఏ ఒక్కరిని అడుగుతున్నా చెప్తున్నటువంటి మాట ఇదే. లక్ష మెజారిటీతో పవన్ కళ్యాణ్ గెలవబోతున్నారు. ఎవరు ఎన్ని కుయుక్తులు పనినా, ఎన్ని చేష్టలు చేసినా పవన్ కళ్యాణ్ విజయాన్ని ఆపడం ఈసారి ఎవరి తరం కూడా కాదు అనేది ప్రతి ఒక్కరు చెప్తున్న మాట. సరే, ఇదంతా కూడా న్యూస్ ఛానల్స్ ఏమన్నా రిపోర్ట్లు చేసినాయా, లేదంటే పెద్ద పెద్ద సర్వే సంస్థలు ఏమైనా రిపోర్ట్లు చేసినాయంటే కాదు. గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ లెవెల్లో ఈరోజు వెళ్ళి ఒక మైక్ తీసుకొని వెళ్ళి ప్రజల ముందు పెడితే వంద మందిలో తొంభై ఆరు తొంభై ఏడు మంది పవన్ కళ్యాణే, పవన్ కళ్యాణే, పవన్ కళ్యాణ్. సో ఈ రోజున రకరకాల వ్యక్తులు గ్రౌండ్ లెవెల్లో, ముఖ్యంగా ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు కదా, సో వాళ్ళు జస్ట్ యూట్యూబ్లో వీడియోస్ చేయడం కోసం చెప్పేసి ఆ నియోజకవర్గంకి వెళ్ళి చేయగా ఎవరి నోటు ఉన్న అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల దగ్గర నుంచి వినిపిస్తున్న ఒకే మా ఒక మాట, పవన్ కళ్యాణ్ గారిని ఈసారి పిఠాపురం నుంచి అసెంబ్లీకి పంపించబోతున్నాం, అత్యధిక మెజారిటీతో పంపించబోతున్నాం, లక్ష ఓట్ల మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని ఈసారి అసెంబ్లీలో పంపించే బాధ్యత మాది అంటూ కూడా పిఠాపురంకి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా మాట్లాడడం అయితే జరుగుతుంది. సో ఇదంతా కూడా ఒక శుభ పరిణామం. లక్ష మెజారిటీతో అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్న జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎవరిని కదిలించిన చెప్తున్న మాట ఇదే అనమాట.